రథసప్తమి విశేషం ఏమిటి? సూర్యభగవానుని ఎందుకు కొలుస్తాం? ఈ రోజు అంటే జనవరి ఇరవై కాదు రెండు వేల ఇరవై ఆరు ఈ శుభదినాన మనం ఒక ప్రత్యేకమైన పండుగ రథసప్తమిని జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పవిత్రమైన రోజు హిందూ మాసం మారి మాసంలో శుక్లపక్షం జడో రోజున వస్తుంది. ఇది పూర్తిగా సూర్య భగవానుడిని పూజించడానికి అంకితం చేయబడింది. భక్తి, విజ్ఞానం, ఆరోగ్యం. దీన్ని సూర్య భగవానుడి పుట్టినరోజుగా భావించొచ్చు. సూర్య జయంతి. ఈ రోజు నుంచే ఆయన తన గొప్ప వార్షిక ప్రయాణాన్ని ఉత్తరం వైపుగా ప్రారంభిస్తారు. తన అద్భుతమైన రథాన్ని ఆకాశంలో నడుపుకుంటూ వెళ్తారు. ఈ పండుగను భారతదేశం అంతా చాలా భక్తి శ్రద్ధతో జరుపుకుంటారు. అన్ని జీవులకు శక్తికి మూలమైన సూర్యునికి మన కృతజ్ఞతలను తెలియజేస్తాం. మన జీవితం కాంతి, ఆరోగ్యం, శ్రేయస్సుతో నిండాలని కోరుకుంటాం. ఇది విశ్వ క్యాలెండర్లో ఒక లోతైన మార్పును సూచిస్తుంది. ఉత్తరాయణం ప్రారంభం. పగటి సమయం పెరిగి పెరుగుదల శుభప్రద కాలాన్ని తీసుకొస్తుంది. రథసప్తమికి సంబంధించిన చిత్రాలు చాలా గొప్పవి, ప్రతీకాత్మకమైనవి. సూర్య భగవానుడి అద్భుతమైన రథం చుట్టూ తిరుగుతాయి. ఇది సాధారణ వాహనం కాదు. ఇది అరుణుడు నడిపే ఏడు గుర్రాతో లాగబడే ఖగోళ అద్భుతం. ఈ ఏడు గుర్రాలు ఇంద్రధనస్సు రంగులు, వారిలో ఏడు రోజులు, అలాగే వేద ఛందస్సులను సూచిస్తాయి. ఉదయం సూర్యుని బ్రహ్మగా, సృష్టికర్తగా పూజిస్తారు. మధ్యాహ్నం అతని శక్తి గరిష్ట స్థాయిలో శివునిగా దర్శిస్తారు. సాయంత్రం అస్తమయంలో విష్ణువుగా, సంరక్షకుడిగా పరిగణిస్తారు. ఈ రోజున ఆచారాలను స్వచ్ఛ హృదయంతో పాటిస్తే ఆరోగ్యం, సంపద్, చిచ్చనాన్, దీర్ఘాయువు లభిస్తాయని నమ్మకం. అందుకే దీనిని సూర్య జయంతి అని కూడా అంటారు. సూర్యుని జన్మోత్సవం. ఉత్తరాయణం అన్ని కొత్త ప్రారంభాలకు శుభప్రదం. కొత్త వ్యాపారాలు, తీర్మానాలు, విజయాశీస్సులు. ఉష్ణోగ్రత క్రమంగా పెరిగి వసంత పంటలకు అనుకూలం. నాగరికతను నిలబెట్టిన వ్యవసాయ లయలతో ఈ పండు ముడిపడి ఉంది. మన పూర్వీకుల ప్రకృతి లయల పట్ల లోతైన గౌరవానికి ఇది నిదర్శనం. మాం శుక్ల సప్తమి నాడు సూర్యుడు కశ్యప మహర్షి అదితి సంతానంగా జన్మించాడని నమ్ముతారు. సృష్టి అంతా జీవన్దాత జన్మాన్ని హర్షిస్తుంది. చిన్న హనుమాన్ సూర్యుడిని పండుగా భావించి ఆకాశంలోకి దూకాడు. సూర్యుడు కోపపడకుండా దయతో గురువుగా అంగీకరించి వేదజ్ఞానాన్ని బోధించాడు. ఇంద్రద్యుమ్న మహారాజునికి రా సప్తమి వ్రతం చేయమని భాని సలహా ఇచ్చాడు. స్వచ్ఛ హృదయంతో ఆచారం చేసి సూర్యోదయతో శివదర్శనం లభించింది. సూర్యుడికి నిజమైన భక్తి ఇతర దైవిక రంగాలకు ద్వారాలు తెరుస్తుంది. సూర్యుడు వాతీయుడు, గురువు, దయామూర్తిగా చిత్రీకరించబడ్డాడు. సూర్యారాధన అడ్డంకులను తొలగించి జదానాన్ని ప్రసాదించి శ్రేయస్సుకు దారి చూపుతుంది. ఈ కథనాలు రథసప్తమి ఆచారాలను విశ్వాసం యొక్క అర్థవంతమైన చర్చలుగా మారుస్తాయి. విశ్వం అంతా లయబద్ధమైన శక్తివంతమైన కదలిక. సూర్యుని క్రమశిక్ష మనకు మార్గదర్శకత్వం.
హనుమాన్కు గురుదేవుడిగా అతని కరు భక్త రాజుపై ఆశీర్వాదం. ఈ సంస్థ సూర్య భగవానుడి దయను ప్రతిధ్వనిస్తుంది. శ్రీకృష్ణుడి కుమారుడు సాంబుడు అహంకారం కారణంగా చాపంతో కుక్కుకు వ్యాధి పాలయ్యాడు. అతని అందం నశించి నిరాశలో మునిగిపోయాడు. అంశులు ఉపదేశించారు, ఆరోగ్యం యొక్క అధిపతి సూర్యుడికి పూర్తిగా లొంగిపో. సాంబుడు చంద్రప్రభాగ్ తీరంలో తపస్సు ప్రారంభించాడు. పన్నెండు సంవత్సరాల కఠిన తపస్సు, ఉపవాసం, ధ్యానం, మంత్రజపం. తన బాధకు వైద్యం కోసం ఖగోళ కాంతిలో ఆశను నింపాడు. అచంచల భక్తి గమనించబడింది. రథ సప్తమి రోజున సూర్యుడు ప్రత్యక్ష దయతో ఆశీర్వదించాడు. చీకటి, వ్యాధి తొలగి ఆరోగ్యం, ప్రకాశం తిరిగొచ్చాయి. కృతజ్ఞతతో సాంబుడు ఆలయం నిర్మించాడు. ప్రసిద్ధ కోనార్క సూర్య దేవాలయంతో ఈ పురాణం అనుసంధానం ఉంది. ఈ కథ మనకు చెబుతుంది, శారీర, మానసిక బాధలు, అహంకారం, ప్రతికూల ఇవన్నీ సూర్యకత్తితో శుద్ధి చెందుతాయి. ఈ రథ సప్తమి నాడు మన శరీరం, మనస్సు, ఆత్మలకు వైద్యం కోసం ప్రార్థిద్దాం. నిజమైన విశ్వాసం మరియు క్రమశిక్షణతో కూడిన అభ్యాసం, ఇదే సాంబుడి ఉపదేశం. ఉదయపు సున్నిత కిరణాలు విటమిన్ డి యొక్క ప్రధాన మూలం, సెన్షన్ విటమిన్. విటమిన్ డి కాల్షియం గ్రహణాన్ని మెరుగుపర్చి ఎముకలు, దంతాలను బలపరుస్తుంది. ఆస్టియోపోరోసిస్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. సూర్యరశ్మి సెరోటోనిన్ను పెంచి మానసిక శక్తి, దృష్టిని మెరుగుపరుస్తుంది. రోజు ఉదయపు సూర్యకాంతి సర్కాడియన్ రిథమ్స్ను సరిచేస్తుంది. రాత్రి మంచి నిద్ర. సోరియాసిస్, ఎగ్జిమా, కమర్లపై సూర్యకిరణాలు ఉపశమనాన్నిస్తాయని ఆధారాలు ఉన్నాయి. సున్నిత కాంతి చర్మ ఉపరితల బ్యాక్టీరియాను తగ్గించడంలో తోడ్పడుతుంది. బాల్యంలో సహజ కాంతిలో గడవడం మయోపియా ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయకారి. శారీరక కదలిక, శ్రద్ధగల శ్వాస, సూర్యకిరణాలు కలిసి శక్తివంతమైన సినర్జీ. రథ సప్తమి మనల్ని బయటకు తీసుకెళ్తుంది. ఉచిత జీవశక్తిని స్వీకరించండి. మన సంప్రదాయాలు ఆధ్యాత్మికమే కాదు, సమగ్ర ఆరోగ్య నియమావళి కూడా. ఈ ఉదయం అలవాట్లు మనసుకు ప్రశాంత, శరీరానికి బలం, జీవితానికి శ్రేయస్సు అందిస్తాయి. సూర్యోదయం ముందు మేల్కొని సూర్యుడిని పలకరించడానికి సిద్ధం కావటం. అరుణోదయంలో పవిత్ర స్నానం, తల, భుజాలు, మోకాళ్ళు, పాదాలపై ఏడు ఆకులు. సూర్యుడి వైపు నిలబడి తామ్రపాత్రలో నీరు పట్టుకోండి. గాయత్రి మంత్రం లేదా సూర్య మంత్రాలు జపిస్తూ నెమ్మదిగా అర్ఘ్యం చేయండి. తులసి దగ్గర లేదా ప్రవేశద్వారంలో రప్స్తమి రంగోలి, ఏడు గుర్రాల అలంకారం. పాలు పొంగించడం శుభసూచకం. తీపి పొంగల్ సమర్పించి ప్రసాదాన్ని పంచండి. ఏడు ఆకులు లేకపోయినా సరే సరస్నానం హృదయపూర్వక కృతజ్ఞత చాలున. సూర్యుడి ఉత్తరయానం మన జీవితయాత్రను ఉత్తరం వైపు, ఉన్నత చైతన్యం వైపు నడపనే సంకేతం. ఏడు గుర్రాలు ఇంద్రియాలు, రల్సారపి అరుణుడు మన బుద్ధి, పగ్గాలు మన నియంత్రణ. పగ్గాలను పట్టుకొని నియంత్రణను తిరిగి స్థాపించి మన అత్యున్నత ఆత్మతో సమలేఖనం చేసుకుందాం. సూర్యునిలా స్థిరంగా, ప్రకాశవంతంగా, నిస్వార్థంగా సేవ చేయండి. ఆశీర్వాదాలు, శక్తి, బలమైన ఆరోగ్యం, ప్రశాంత శాంతి. మీ జీవితాలు సూర్యునిలా ప్రకాశించాలి.